Hello everyone, this is Babji from Babji Study Point. Friends, ఎవరైతే SSC mts ఎగ్జామ్కి వెళ్తున్నారో ఎగ్జామ్కి వెళ్ళే ముందు తప్పకుండా ఈ వీడియోని చూసి ఫాలో అయ్యి వెళ్ళండి, రైట్? అయితే ఎగ్జామ్కి వెళ్ళే ముందు అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు తీసుకెళ్ళాల్సిన డాక్యుమెంట్స్తో పాటుగా ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఏ సబ్జెక్ట్ని ముందు అటెంప్ట్ చేయాలి, తర్వాత ఏ సబ్జెక్ట్ అటెంప్ట్ చేయాలి, ఎన్ని మార్క్స్కి మనం అటెంప్ట్ చేస్తే జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది అనే డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మనం డీటెయిల్గా మనం చెప్పుకుందాం, రైట్? ఇప్పుడు మీరు SSC mtsకి వెళ్ళే ముందు తప్పకుండా మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఫస్ట్ మీ అడ్మిట్ కార్డ్ అండి. మీ యొక్క అడ్మిట్ కార్డ్ ఏది ఉందో అది తీసుకెళ్ళాలి. అట్ the same time మీ యొక్క ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఒకటి తీసుకువెళ్ళండి. ఈ ఐడి ప్రూఫ్లో ఉన్నటువంటి నేమ్స్ అండ్ అడ్మిట్ కార్డులో ఉన్న నేమ్స్ రెండు సేమ్ మ్యాచ్ అవ్వాలండి. అడ్మిట్ కార్డుతో పాటు ఏదైతే సేమ్ నేమ్ ఉందో అట్లాంటి డాక్యుమెంట్ మాత్రమే పట్టుకెళ్ళండి. లైక్ ఆధార్ కార్డు అవ్వచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ అవ్వచ్చు, ఏది లేకపోయినా అట్లీస్ట్ మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి ఒరిజినల్ అండ్ జిరాక్స్ రెండు తీసుకువెళ్ళండి. అడ్మిట్ కార్డుతో తప్పకుండా మ్యాచ్ అయ్యేదే చూసుకోవాలి, రైట్? ఇది తప్పకుండా తీసుకెళ్లాల్సిన విషయాలు. And at the same time ఎగ్జామ్లో మనం ఫస్ట్ ఏది అటెంప్ట్ చేయాలి, ఏది అటెంప్ట్ చేయకూడదు అది ఫస్ట్ తెలుసుకోవాలండి, రైట్? మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను వీడియోలో చాలా డీటెయిల్గా. ఆల్రెడీ ఎవరికైనా ఒక ప్లాన్ ఉంటే దీన్ని మీరు ఫాలో అవ్వక్కర్లేదు, మీ ప్లాన్ మీరు ఫాలో అవ్వండి. ఎవరైతే నాకు తెలియదు సార్, ఎలా అటెంప్ట్ చేయాలో తెలియదు సార్ అంటే తప్పకుండా దీన్ని చూసి ఫాలో అవ్వండి, రైట్? ఇక్కడ ఏం చెప్తున్నంటే దీంట్లో ఫస్ట్ మనకి సెషన్ వన్ అని ఓపెన్ అవుద్దండి, తర్వాత సెషన్ టూ ఓపెన్ అవుద్ది. సెషన్ వన్కి సెషన్ టూకి లిటిల్ బిట్ గ్యాప్ ఉంటుంది, కొద్ది టైం గ్యాప్ ఉంటుంది. అంటే సెషన్ వన్ ఎగ్జామ్ క్లోజ్ అయిన తర్వాత సెషన్ టూ ఓపెన్ అవ్వడం జరుగుతుంది, రైట్? అయితే ఇక్కడ విషయం ఏంటంటే సెషన్ వన్ అనేది క్వాలిఫై, జస్ట్ క్వాలిఫై అంటే ఇక్కడ టోటల్ ట్వంటీ బిట్స్ మ్యాథ్స్ ఉందండి, రీజనింగ్ ట్వంటీ బిట్స్ ఉంది, టోటల్ ఫార్టీ బిట్స్ ఉన్నాయి. ఈ రెండు కలిపి వన్ ట్వంటీ మార్క్స్ అండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకున్నానా, ఇక్కడ మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుందన్న, ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు మీరు కంప్లీట్గా రీజనింగ్ చేసినా పర్వాలా, కంప్లీట్గా మ్యాథ్స్ చేసినా పర్వాలా. నా ఒపీనియన్ ప్రకారం మీరు ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రీజనింగ్ చేయడానికి ప్రయత్నించండి, ఓన్లీ రీజనింగ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే జనరల్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు జస్ట్ ట్వెల్వ్ బిట్స్ చేస్తే చాలు. ట్వెల్వ్ ఎవరైతే జనరల్ కేటగిరీ ఉన్నారో అంటే అట్లీస్ట్ మీరు ట్వంటీలో ట్వెల్వ్ బిట్స్ రైట్ చేసి మిగతా బిట్స్ అన్నీ మీకు వచ్చినా రాకపోయినా మీరు ఫిల్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే ఇక్కడ నో నెగిటివ్ అండి, నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. అంటే ఇక్కడ ఇందులో వచ్చిన మార్క్స్ ఏ మార్క్స్ కూడా మనకి ఫైనల్ మెరిట్లో తీసుకోరు. అందుకు ఇది చాలా చాలా ఈజీ సెషన్ అని చెప్పొచ్చు. మ్యాథ్స్ రీజనింగ్ ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరూ maximum ninety nine percentage qualify అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే చాలా ఈజీ అండి, ట్వెల్వ్ బిట్స్ చేయడం చాలా ఈజీ. అట్లీస్ట్ నువ్వు రీజనింగ్ చేసినా బెటర్.
ఓన్లీ రీజనింగ్ చేసినా నువ్వు క్వాలిఫై అయిపోతావు, ఓకేనా? మిగతావన్నీ ఏదైనా పెట్టేసినా పర్లేదు. లేదు నేను అర్థమెటిక్ బాగా చేస్తానంటే మ్యాథ్స్ అనేది చేయొచ్చు. నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం మ్యాక్సిమం మీరు రీజనింగ్ చేయడానికి ప్రయత్నించండి. అట్లీస్ట్ టెన్ బిట్స్, మీకు టెన్ బిట్స్ వచ్చినా చాలు. నేను చెప్తుంది ఓపెన్ కేటగిరీ వాళ్ళు. ఇంకా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు దానికన్నా తక్కువ చేసినా మంచిదే, క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ క్వాలిఫై హండ్రెడ్ పర్సెంటేజ్ అయిపోవడానికే ఛాన్స్ ఉందండి, ఓకేనా? ఎవరైనా maximum ten to twelve bits చేయడానికి అయితే ప్రయత్నించండి. మిగతా బిట్స్ అయితే విడిచిపెట్టకండి, అన్ని బిట్స్ కూడా అటెంప్ట్ చేసేయండి. మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంది కాబట్టి ఈజీగా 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 చేయొచ్చు. బట్ దీనికోసం ఎవ్వరూ ఆలోచించక్కర్లేదు, దీని మార్క్స్ కూడా మెరిట్లో కలపన అవసరం లేదు, కలపరు కూడా. కాబట్టి మన టార్గెట్ అంతా సెషన్ టూ అండి. ఇది క్లోజ్ అయిన తర్వాత వెంటనే ఇది ఓపెన్ అవుతుంది. ఇది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ రేజ్ general awareness twenty five bits ఉంటాయి. అండ్ జనరల్ అవేర్నెస్ ట్వంటీ బిట్స్తో పాటుగా మనకి ఇంగ్లీష్ కూడా ఉంటుందండి. English English twenty five bits, general awareness twenty five bits, twenty five into three, ఒక్కొక్క దానికి త్రీ మార్క్ ఉంటుంది, దీనికి three mark, total one fifty marks. Finally గుర్తుపెట్టుకోండి, మనకి జాబ్ వచ్చింది రాంది అని డిసైడ్ చేసేది ఈ వన్ ఫిఫ్టీ బిట్సే, వన్ ట్వంటీ మార్క్సే, వన్ ఫిఫ్టీ మార్క్సే, వన్ ట్వంటీ మార్క్స్ అయితే కాదు. వన్ ట్వంటీ మార్క్స్ కౌంట్ చేయరు, వన్ ఫిఫ్టీకే కౌంట్ చేస్తారు. ఇది జస్ట్ క్వాలిఫై, దీంట్లో ఎక్స్ట్రా వన్ మార్క్ వచ్చినా మనకి అవసరం లేదు, ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి. రైట్, ఇక్కడికి వచ్చేటప్పటికి నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం మీరు ఎగ్జామ్ ఓపెన్ చేసిన వెంటనే జనరల్ అవేర్నెస్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ కూడా గుర్తుపెట్టుకున్నానా, ఇక్కడ కూడా just forty five minutes time మాత్రమే ఉంటుంది, నలభై ఐదు నిమిషాల టైం మాత్రం ఉంటుంది. ఇక్కడ నలభై ఐదు నిమిషాలు చాలా ఎక్కువ అండి మనకి, కానీ ఇక్కడ నలభై ఐదు నిమిషాలు చాలా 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 ఇంపార్టెంట్. ఎలా సాగ్రిగేషన్ చేసుకోవాలనేది క్లియర్గా చెప్తాను, చూసుకోండి. ఇక్కడ మీరు జనరల్ అవేర్నెస్ ఓపెన్ చేసిన తర్వాత జనరల్ అవేర్నెస్ మ్యాక్సిమం మీకు పేపరు చాలామంది తెలుగు ఇంగ్లీష్లో పెట్టుకుంటున్నారు కదా, తెలుగులో అండ్ ఇంగ్లీష్లో రెండిట్లో కావాలంటే ఓపెన్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది కనుక ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫస్ట్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ బిట్స్ ఉన్నాయండి. ఈ ట్వంటీ ఫైవ్ బిట్స్ చేయడానికి మ్యాక్సిమం మీకు టెన్ నుంచి ట్వెల్వ్ మినిట్స్ టైం పడుతుందండి. ట్వెల్వ్ టెన్ నుంచి ట్వెల్వ్ మినిట్స్ టైం పడుతుందండి. అంటే అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ తీసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తీసేస్తే ఇంకా థర్టీ మినిట్స్ ఉంటుందండి. ఇంకా థర్టీ మినిట్స్. ఈ థర్టీ మినిట్స్ మాత్రం మ్యాక్సిమం మీరు ఇంగ్లీష్కి కేటాయించండి. ఎందుకంటే జనరల్ అవేర్నెస్లో ఒక బిట్టు మీకు వచ్చిందా లేదా అని చూసిన వెంటనే, మీకు చదివిన వెంటనే అర్థమైపోతుంది వస్తుందా రాదా అనేది. కొద్దిగా ఆలోచించడానికి ఎక్కడ మనం టైం తీసుకోవాలంటే ఇంగ్లీష్లో ఎక్కువ టైం తీసుకోవాలి కాబట్టి ఇంగ్లీష్కి ఎక్కువ కేటాయించండి టైంను. అందుకే ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్ కేవలం మీరు జనరల్ అవేర్నెస్ చేయడానికి ప్రయత్నించండి. ఫిఫ్టీన్ మినిట్స్లో ట్వంటీ ఫైవ్ బిట్స్ చేయడం చాలా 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 ఈజీ. అయితే గుర్తుపెట్టుకున్నానా, ఫిఫ్టీన్ మినిట్స్ కూడా ఎక్కువే. ఇంకా కావాలంటే అక్కడ మీరు టైం తగ్గించుకోవచ్చు, డిపెండ్ ఆన్ పర్సన్, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పాటిస్తారు. బట్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది రైట్ టైం అండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోతే ఇంకా థర్టీ మినిట్స్ ఉంటుంది. ఆ థర్టీ మినిట్స్ పాటు ఇంగ్లీష్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జనరల్ అవేర్నెస్ చాలా వరకు చేయొచ్చు, ఇంగ్లీష్ దగ్గరికి వచ్చేటప్పుడు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఇంగ్లీష్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే ఇంగ్లీష్లో ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారో వాళ్ళు కొద్దిగా జాబ్ ఛాన్సెస్ అయితే ఉంది. మరి ఇక్కడ కాంప్రహెన్సివ్ పాసేజ్గా ఇచ్చారనుకోండి, చాలామంది ఇంగ్లీష్ని స్పీడ్గా చదవగలరు, స్పీడ్గా అర్థం చేసుకోగలరు. అట్లాంటి వాళ్ళు కంపల్సరీ ఇంగ్లీష్లో కాంప్రహెన్సివ్ ప్యాసేజ్ ఇస్తే కాంప్రహెన్సివ్ ప్యాసేజ్ చేయండి. ఒకవేళ కాంప్రహెన్సివ్ ప్యాసేజ్ కాకుండా క్లోజ్ టెస్ట్ కానీ ఇస్తే క్లోజ్ టెస్ట్ చేయండి. ఆఫ్టర్ that మిగతా వాటికి వెళ్ళండి. ఎవరైతే రీడింగ్ స్కిల్స్ బాగా లేవో, రీడింగ్ స్కిల్స్ సరిగ్గా ఉండవో, గ్రామర్ బాగా చేయగలరో అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే కాంప్రహెన్షన్ వెనక్కి ఉంచేసి ముందు గ్రామర్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ వొకాబులరీకి వచ్చేటప్పటికి వొకాబులరీని బాగా చదవండి, ఇచ్చిన దాన్ని బాగా చదవండి, నాలుగు ఆప్షన్స్ కూడా చదవండి, చాలా జాగ్రత్తగా చదివి ఆన్సర్ పెట్టండి. ఇక్కడ కాంప్రహెన్సివ్ కానీ మీకు బాగా చదవడం వస్తే మాత్రం ముందు కాంప్రహెన్సివ్ చేయండి. సార్ నాకు ఇంగ్లీష్ రీడింగ్ స్కిల్స్ చాలా డల్గా ఉందంటే కాంప్రహెన్సివ్ వెనక్కి ఉంచేసుకొని గ్రామర్ పార్ట్ అంతా చేయండి. ఇక్కడ థర్టీ మినిట్స్ టైం తీసుకోండి. క్లియర్ నానా? రైట్. మీ టార్గెట్ అంతా వన్ ఫిఫ్టీ బిట్స్ అండి, one fifty marks, one fifty మార్క్సే మీ టార్గెట్. ఇక్కడ మీ జాబ్ డిసైడ్ అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది చాలా చాలా క్రూషియల్ రోల్. అయితే గుర్తుపెట్టుకున్నాను, ఎవరైనా ఈ ఎగ్జామ్లో నాకు జాబ్ రావాలి అని ఓపెన్ కేటగిరీ వాళ్ళ కోసం చెప్తున్నాను. ఓపెన్ కేటగిరీ నుంచి ఓబీసీ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కొద్దిగా ఫైవ్ టు టెన్ మార్క్స్ తగ్గించుకుంటూ వెళ్ళచ్చు. అంటే ఓపెన్ కేటగిరీకును ఓబీసీకి మ్యాక్సిమం మార్క్స్ అనేది ఒక five to marks five marks తేడా ఉంటుంది. అదే ఓబీసీ నుంచి ఎస్సీకి ఒక త్రీ టు ఫోర్ మార్క్స్ తేడా ఉంటుంది. ఎస్టీకి ఒక టెన్ మార్క్స్ తక్కువ ఉంటుంది. మ్యాక్సిమం గుర్తుపెట్టుకోండి. లాస్ట్ టైం మనకి సుమారుగా మనకి ఇప్పుడు జాబ్ రావాలంటే మీరు ఖచ్చితంగా వన్ ఫిఫ్టీకి last time one thirty two or one thirty three cut off ఉందండి. ఎవరు? Open category. అయితే ఇదేంటంటే నార్మలైజేషన్తో కలిపి నార్మలైజేషన్ స్కోర్ అనేది దీంట్లో ఉంటుంది, మీకు తెలిసింది కదా. పేపర్ హార్డ్గా వచ్చినట్లయితే నార్మలైజేషన్ మార్కులు ఎక్కువ కలిసే ఛాన్స్ ఉంది. పేపర్ కొద్ది టఫ్గా వస్తే నార్మలైజేషన్ కొద్ది తక్కువ మార్కులు కలుస్తాయి. కనుక నార్మలైజేషన్ లేకుండా మీరు వన్ ఫిఫ్టీకి అట్లీస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి వన్ ట్వంటీ మార్క్స్ చేయడానికి రెడీ చేయాలి. అంటే మీరు వన్ ఫిఫ్టీకి నూట పదిహేను నుంచి నూట ఇరవై మార్కులు చేయగలిగితే ఆఫ్టర్ that నార్మలైజేషన్లో ఒక టెన్ టు ట్వెల్వ్ మార్క్స్ కలిసే ఛాన్స్ ఉంది. కనుక మీరు మ్యాక్సిమం నూట పదిహేను నుంచి నూట ఇరవై మార్కులు చేసే అవకాశం ఉంటే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. గుర్తుపెట్టుకున్నానా? ఇది చెప్తుంది ఓపెన్ కేటగిరీ వాళ్ళకి. మరి ఓబీసీ కేటగిరీలో ఇంకొక ఒకటి రెండు మార్కులు తగ్గించుకోవచ్చు. ఎస్సీ ఓబీసీ నుంచి ఒక రెండు మూడు మార్కులు తగ్గించుకోవచ్చు. ఎస్టీ వాళ్ళు ఇక్కడ నుంచి ఒక టెన్ మార్క్స్ తగ్గించుకొని ఈ ప్లాన్లో వెళ్ళండి. మ్యాక్సిమం మీరు ఫిఫ్టీన్ వన్ వన్ ఫైవ్ నుంచి వన్ ట్వంటీ అంటే మ్యాక్సిమం ఓపెన్ కేటగిరీ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు థర్టీ నైన్ బిట్స్ కానీ థర్టీ ఎయిట్ బిట్స్ కానీ అరౌండ్ ఫార్టీ బిట్స్ కానీ చేయడానికి ప్రయత్నించాలి. ఇన్ని కానీ రైట్ చేయగలిగితే ఖచ్చితంగా ఎటువంటి ఆప్షన్స్ లేకుండా డైరెక్ట్గా మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ మోర్ చాలా ఎక్కువ ఉన్నాయి. కనుక మీరు ఈ ఫార్టీ బిట్స్ చేయడానికైతే ప్రయత్నించండి. At least thirty eight thirty nine, ఎందుకంటే కొన్ని పేపర్లు కూడా హార్డ్గా వచ్చేటప్పుడు thirty nine thirty nine forty చేయడం కొద్ది కష్టమే. అట్లాంటప్పుడు థర్టీ ఫైవ్ చేసినా, పేపర్ హార్డ్గా వచ్చినప్పుడు థర్టీ ఫైవ్ చేసినా మీకు ఛాన్స్ ఉంది, గుర్తుపెట్టుకోండి. పేపర్ హార్డ్గా ఉన్నప్పుడు థర్టీ ఫైవ్ బిట్స్ చేసినా ఛాన్స్ ఉంది. ఫిఫ్టీకి ఇక్కడ ఎన్ని బిట్స్ అండి? ఫిఫ్టీ బిట్స్ అండి. ఫిఫ్టీకి థర్టీ ఫైవ్ లేదా థర్టీ సిక్స్ ఇట్లా చేసే ఛాన్స్ ఉంది. పేపర్ ఈజీగా ఉన్నట్లయితే ఖచ్చితంగా థర్టీ నైన్ ఫార్టీ బిట్స్ అయితే చేయాలి. మ్యాక్సిమం ఈ ప్లాన్లో వెళ్ళండి. మీరు చేసేటప్పుడు జనరల్ అవేర్నెస్ను ఫస్ట్ చేయండి. జనరల్ అవేర్నెస్ చేసేసిన తర్వాత ఇంగ్లీష్కి వెళ్ళండి. ఒకవేళ ఎక్కడైనా మీకు డౌట్ ఉంటే దాన్ని మార్క్ రివ్యూ అనే ఆప్షన్ ఉంటుంది, అది పెట్టుకొని నెక్స్ట్ మళ్ళీ లాస్ట్లో చేయడానికి ప్రయత్నించండి. టైంని బాగా మేనేజ్ చేసుకోండి. ఇక టైం మేనేజ్మెంట్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్ కేవలం జనరల్ అవేర్నెస్కి మాత్రం కేటాయించండి. మిగతా థర్టీ మినిట్స్ ఇంకా పైన కొద్దిగా ఎక్స్ట్రా టైం ఉన్నట్లయితే రెండింటిని ఒకేసారి మనం ఓపెన్ చేసుకోవచ్చు కాబట్టి ఇబ్బంది లేదు. అది చేసిన తర్వాత కంప్లీట్గా ఇంగ్లీష్ మీదకి వెళ్ళండి. ఇంగ్లీష్ మీరు ఎంత బాగా చేసినా ఫస్ట్ జనరల్ అవేర్నెస్ చూసిన తర్వాతనే ఇంగ్లీష్కి వెళ్ళండి. క్లియర్ నానా? అర్థమవుతుంది కదా? ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మాత్రం మీ టార్గెట్ ఎట్లా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ పేపర్ హార్డ్గా వచ్చినా మీరు భయపడకండి. మీ అటెంప్ట్ ఎన్ని వస్తే అన్ని చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? Thank you. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్ రివ్యూ ఎట్లా ఉందో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Thank you. Bye. All the best to everyone.